Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పచ్చిరొయ్యల పిడుపు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి శుభ్రం చేసిన పచ్చిరొయ్యలు వేసుకొని అందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని వాటర్ అంతా పోయేంత వరకు డ్రైగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ పోయిన తర్వాత అందులోనే 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని రోస్ట్ కింద ఫ్రై చేసుకుని రొయ్యలు అన్నవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు అన్నవి ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో అసలు వాటర్ అన్నది యూస్ చేయకూడదండి, మొత్తం అంతా ఆయిల్తోనే అవ్వాలి. వాటర్ అన్నది అసలు వేయకూడదు. ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు అందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న రొయ్యలది కూడా, రొయ్యల మిశ్రమం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేటట్టు బాగా కలుపుకొని సిమ్లో ఓ 10 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోద్ది. 10 నిమిషాల తర్వాత చూసారు కదా, రొయ్యల పిడుపు అన్నది రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల పిడుపు అన్నది రెడీ అయింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Bye bye.